ఈరోజు మనం మహాభారతంలో చాలామందికి తెలియని కొన్ని ఆసక్తికర ప్రేమ కథల గురించి తెలుసుకుందాం. మహాభారతం ఎన్నో రహస్యాలు కలిగిన పౌరాణిక గ్రంథం. అటువంటి మహాభారతంలో ఎన్నో ప్రేమ కథలు ఉన్నాయి. వాటిలో కొన్ని బాగా ప్రసిద్ధి చెందినవి, మరికొన్నిటి గురించి చాలామందికి తెలియదు. ఇందులో మనం ఒకవైపు ప్రేమ, గౌరవం, ధైర్యం, తెలివి, భక్తి, నీతి కథలను చూస్తాం. మరోవైపు ద్రోహం, అవినీతి, అన్యాయాన్ని కూడా చూస్తాం. మరి ఈ మహాభారత కథలో కొన్ని ఆసక్తికర ప్రేమ కథల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అర్జునుడు ఉలిపి. మనం సాధారణంగా ఒక అబ్బాయి అమ్మాయిని తీసుకువెళ్ళిపోవడం విని ఉంటాం. కానీ మహాభారతంలో ఉలిపి అర్జున్ని అపహరించి తీసుకువెళ్ళిపోతుంది. ఉలిపి ఒక నాగయువరాణి. బ్రహ్మచర్యం నియమం కోసం మీరు చేసిన వాగ్దానం ద్రౌపదికి మాత్రమే పరిమితమైంది, ఇతర మహిళలకి దానితో సంబంధం లేదని వాదించి అన్నిటినీ అధిగమించి ఆమె అతనిని ఒప్పించింది. తర్వాత ఆమె అర్జునుడికి నీటిలో ఉండగా ఎటువంటి హాని జరగదనే ఒక వరం ఇచ్చింది. ఉలిపి మరియు అర్జునుడికి ఇరవన్ జన్మిస్తాడు. ఆ తర్వాత మహాభారత యుద్ధంలో 8వ రాజు ఇరవన్ మరణిస్తాడు. గాంధారి మరియు ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుడు మరియు గాంధారి కౌరవుల తల్లిదండ్రులు. వీరిద్దరి ప్రేమ కథ వారి వివాహం తర్వాత ప్రారంభమైంది. గాంధారి ధృతరాష్ట్రుణ్ణి కలుసుకున్న తర్వాతే అతను గుడ్డివాడు అన్న విషయం తెలుసుకుంటుంది. ఆ తర్వాత తన భర్త గుడ్డివాడని ఆమె వైవాహిక జీవితం మొత్తం ఆమె కళ్ళకు గంతలు కట్టుకుని గడుపుతుంది. నిజంగా ధృతరాష్ట్రుణ్ణి ప్రేమించింది కాబట్టి జీవితాంతం భర్తతో పాటే తను కళ్ళు లేనిదిగా ఉండిపోయింది. అర్జునుడు చిత్రాంగద. కావేరీ నది ఒడ్డున ఉన్న మణిపూర్కు రాజు చిత్రవాహనుడు. అతని కుమార్తె చిత్రాంగద చాలా అందమైనది. ఒకసారి మణిపూరిని అర్జునుడు సందర్శించాడు. అర్జునుడు చిత్రాంగదను చూసిన వెంటనే ఆమెతో ప్రేమలో పడ్డాడు. ఆమెను వివాహం చేసుకుంటానని ఆమె తండ్రిని అడిగినప్పుడు ఆమె తండ్రి వారి పిల్లలు మణిపూర్లో పెరగాలని మరియు సింహాసనం అధిష్ఠించాలని షరతు విధిస్తాడు. దీనికి అర్జునుడు అంగీకరిస్తాడు. బభ్రువాహనుడు జన్మించిన తర్వాత అర్జునుడు భార్యను కొడుకును వదిలి తన సోదరులతో కలిసి ఉంటాడు. చిత్రవాహనుడి మరణం తర్వాత బభ్రువాహనుడు మణిపూర్ రాజ్యానికి రాజయ్యాడు. మహాభారత యుద్ధం తర్వాత అర్జునుడు తన కుమారుడైన బభ్రువాహనుడి చేతిలో పరాజయం పాలయ్యాడు.
హిడింబి మరియు భీముడు. భీముడు కుంతి కుమారుడు. హిడింబి నరభక్షకురాలు. ఆమె భీముడితో ప్రేమలో పడింది. ఆ ప్రేమే ఆమెలో మార్పును తెస్తుంది. వివాహం తర్వాత వారు కొంతకాలం మాత్రమే కలిసి జీవించారు. అప్పుడు భీముడు ఆమెని వదిలి వెళ్తాడు. వీరిద్దరి కుమారుడే ఘటోత్కచుడు. భీముడు తనని వదిలి వెళ్ళాక తల్లి మాత్రమే ఘటోత్కచుడు బాగోగులు చూస్తుంది. అర్జునుడు సుభద్ర. అర్జునుడు సుభద్ర సోదరుడు శ్రీకృష్ణుడు ద్రోణుడి వద్ద శిక్షణ తీసుకుంటాడు. అజ్ఞాతవాసం తర్వాత అర్జునుడు ద్వారకకు చేరుకున్న సమయంలో అర్జునుడు సుభద్ర మందిరానికి ఆహ్వానింపబడ్డాడు. ఆ సమయంలో ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. అప్పుడు శ్రీకృష్ణుడు సోదరి అయిన సుభద్రను అర్జునుడు వివాహం చేసుకున్నాడు. శ్రీకృష్ణుడే సుభద్రను అపహరించమని అర్జునుడికి సలహా ఇస్తాడు. సుభద్ర ద్రౌపదిని కలిసినప్పుడు అర్జునుడితో ఆమె వివాహం గురించి వెంటనే చెప్పలేదు. వారు స్నేహపూర్వకంగా కలిసిన ఒక గంట తర్వాత సుభద్ర ద్రౌపదికి వివాహం విషయం చెప్పింది. అప్పుడు ఆమె కూడా అంగీకరించింది. అదండి మహాభారతంలోని కొన్ని ఆసక్తికర ప్రేమ కథల గురించి తెలుసుకున్నారు కదూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.